visakhapatnam ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఏంటంటే ఇంతవరకు స్వతంత్రం వచ్చాక ఇక్కడ పోటీ చేసినటువంటి ఎంపీలు, గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా స్థానికేతరులు, ఈ ఇక్కడ ప్రాంతానికి చెందినవారు కారు. మరి ఉత్తరాంధ్రలో ఈ వెనకబడిన ప్రాంతమని లేదా మంచి ప్రాంతమని నాయకులు చెప్తున్నప్పటికీ మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. స్థానికుడిగా ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా స్థానిక ప్రాంతానికి చెందిన నాకు మీరు ఓటు వేసి గెలిపిస్తే నేను తప్పనిసరిగా స్థానిక సమస్యల మీద నేను పరిష్కారానికి కృషి చేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంతవరకు పోటీ చేసినటువంటి గెలిచినటువంటి వాళ్ళు ఎంవివి సత్యనారాయణ గారు కానీ, కంభంపాటి హరిబాబు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, జనార్దన్ రెడ్డి గారు కానీ ఒక్కరు కాదు, ఇక్కడ నుంచి ఇక్కడ పోటీ చేసినటువంటి ఎంపీలు అందరూ, గెలిచినటువంటి అందరూ ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు. అలాగే ఈ ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా బీసీ వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నాం. మరి ఈ ప్రాంతం నుంచి అన్రిజర్వ్డ్ నుంచి మరి బీసీలకి ఇంతవరకు పోటీ చేసే అవకాశము కూడా ఏ రాజకీయ పార్టీ ఇవ్వలేదు. ఒక బహుజన సమాజ్ పార్టీ ఈరోజు ఒక వెనకబడిన కులానికి చెందినటువంటి నన్ను ఇక్కడ పోటీ చేయడానికి అవకాశం కల్పించింది. కాబట్టి స్థానికుడిని అలాగే బీసీ వర్గానికి చెందిన నాకు మీరు అందరూ కూడా ఓటు వేసి గెలిపిస్తే మన visakhapatnamని ఎంతో ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమాన్ని నేను ముందుకు తీసుకెళ్ళగలని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా steel plant విషయం మీద మనం మాట్లాడుకుంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే క్రమంలో ఇప్పుడున్నటువంటి ఈ మన వైసీపీ నుంచి ఎన్నికైన 23 ఎంపీలు కూడా ఈ ప్రైవేటీకరణను అడ్డుకునే పరిస్థితి చేయట్లేదు. 25 మంది ఎంపీలని నాకు గెలిపించండి, నేను ఈ రాష్ట్రాన్ని చూసుకుంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి మనం అందరం కలిపి 23 ఎంపీలని గెలిపించి మనం ఇస్తే మరి steel plant ప్రైవేటీకరణ ఎందుకు ఆగట్లేదు, ఎందుకు అక్కడ ప్రశ్నించట్లేదు, ఎందుకు గద్దించట్లేదు? మనం సరిగా ఒక్కరు నిలబడినా అది అక్కడ ఆగిపోద్ది. కానీ ఇప్పుడు రాబో ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే నేను అవసరమైతే పార్లమెంట్లో ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే నేను దాన్ని ఆ steel plant ప్రైవేటీకరణని ఆపుతాననే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నన్ను గెలిపించండి, విద్యావంతులు నన్ను గెలిపించండి, నన్ను గెలిపించి పార్లమెంట్కి పంపించండి. నేను మన సత్తా ఏంటో, ఉత్తరాంధ్ర యొక్క సత్తా ఏంటో ఢిల్లీలో తెలియజేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.